First time UPSC tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. అమ్మతనానికే కళంకం తెచ్చేలా ప్రవర్తించింది ఓ మహిళ. నీ పిల్లలు నా పిల్లలే అంటూ భర్త జీవితంలోకి ప్రవేశించిన ఆమె ఆ చిన్నారులకు నరకం చూపించింది. అభంశుభం తెలియని 6 ఏళ్ల చిన్నారులకు ప్రేమ పంచాల్సింది పోయి వికృత చేష్టలతో ఒక్కరిని బలి తీసుకుంది, మరొకరిని తీవ్రంగా గాయపరిచింది. ఈ అమానవీయ ఘటన గుంటూరు జిల్లా Phirangipuram లో వెలుగులోకి వచ్చింది. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామానికి చెందిన కంచర్ల సాగర్ తాపి పనిచేస్తూ ఉంటాడు. కృష్ణా జిల్లాకు చెందిన అనూషతో 10 ఏళ్ల క్రితం వివాహమైంది. ఆమెకు మొదటి కాన్పులో ఇద్దరు మగ కవలలు పుట్టారు. తర్వాత రెండోసారి గర్భం దాల్చి పాపకు జన్మనిచ్చి ఆమె చనిపోగా ఆ చిన్నారిని దత్తత ఇచ్చేశారు. మగపిల్లల్ని మాత్రం సాగర్ తన వద్దే ఉంచుకుంటున్నాడు. ఈ క్రమంలోనే 2 ఏళ్ల కిందట సాగర్కు గుంటూరు జిల్లా Phirangipuram నికి చెందిన లక్ష్మితో రెండో పెళ్లైంది. అప్పట్నుంచి కుటుంబమంతా Phirangipuram లోనే ఉంటున్నారు. 8 నెలల క్రితం లక్ష్మి ఓ పాపకు జన్మనిచ్చింది. అప్పటి వరకు కవలలిద్దరినీ బాగానే చూసుకున్న ఆమె ఆ తర్వాత వారిని చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టింది. చీటికి మాటికి కొడుతూ నరకం చూపుతున్నా భర్త పట్టించుకోకపోవడంతో మరింత రెచ్చిపోయింది. మరోపక్క ఆ పిల్లల్ని ఎంత కొట్టినా తిట్టినా భర్త ఏమనకపోవడంతో ఆమె మరింత సైకోలా ప్రవర్తించింది. ఈ క్రమంలోనే ఈ నెల 29న మరోసారి ఈ చిన్నారులను చితకబాదేసింది. వారి అరుపులు ఏడుపులు విని ఇరుగు పొరుగు వారు పిల్లల మేనత్త విజయ్కు సమాచారం ఇవ్వగా ఆమె అదే రోజు Phirangipuram లో వారుండే నివాసానికి చేరుకుంది. అప్పటికే కార్తీక్ తీవ్ర రక్తగాయాలై అపస్మారక స్థితిలో ఉన్నాడు. మరో బాలుడు ఆకాష్ను బాగా వేడెక్కిన అట్లపెనం మీద చేతులు కట్టేసి కూర్చోపెట్టడంతో కాలిన గాయాలతో విలవిల్లాడుతున్నాడు. అది చూసిన ఆమె భార్యాభర్తలను నిలదీయగా పిల్లల్ని తీసుకుని వారు కొండవీడు వెళ్లిపోయారు. దీంతో విజయ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు కొండవీడు చేరుకునేసరికి కార్తీక్ చనిపోయి ఉన్నాడు. కాలిన గాయాలతో ఉన్న ఆకాష్ను చికిత్స నిమిత్తం గుంటూరు జీజీహెచ్కు తరలించారు. కార్తీక్, ఆకాష్లు తన వారసత్వానికి అడ్డొస్తున్నారని కక్ష పెట్టుకుని లక్ష్మి దారుణానికి పాల్పడిందని విజయ బంధువులు ఆరోపిస్తున్నారు. పిల్లల్ని కొట్టినట్లు ఆధారాలు సేకరించామని, వారి ఒంటిపై రక్తపు గాయాలున్నాయని Phirangipuram ఎస్ఐ రవీంద్ర తెలిపారు. విజయ ఫిర్యాదు మేరకు లక్ష్మీ సాగర్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. ప్రస్తుతం నిందితులు పోలీసుల అదుపులోనే ఉన్నారు.